పెళ్లి స్వీట్లకి ఏమాత్రం తీసిపోని ఈ పసందైన boondi laddu ఇంట్లోనే తయారీ. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా విరగ్గొట్టిన ఎంత బాగా చక్కగా వచ్చిందో boondi laddu. మనం ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూసేద్దామా?
Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం ఎమ్మి ఎమ్మి లడ్డు చేసుకోబోతున్నామండి. లడ్డు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఇట్లా నేను 1 కేజీ శనగపిండి తీసుకొని బాగా జల్లించుకొని గుల్లలు లేకుండా రెడీ చేసి ఉంచుకున్నానండి. ఇది కేజీ శనగపిండి. కేజీకి 1.5 కేజీ షుగర్ తీసుకున్నానండి. పాకం పట్టుకోవడానికి ఇందులో రెడీ చేసుకున్నాను. 1 కేజీ పిండికి 1.5 కేజీ షుగర్ తీసుకున్నానండి. ఇట్లా 6 గ్లాసెస్ షుగర్, ఇదే గ్లాస్తో పిండి 4 గ్లాస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో షుగర్ 6 గ్లాసెస్ షుగర్ తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాము ఈ షుగర్లోకి. పాకం పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ సరిపోతాయి. హాఫ్ లీటర్ వాటర్ వేస్తున్నాను ఈ షుగర్లో. మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇది పాకం రెడీ చేసేసుకుందాం. పిండిని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు లడ్డుకి ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కేజీ పిండికి ఇట్లా చిన్న స్పూన్తో, ఐస్ క్రీమ్ స్పూన్తో ఒక్క స్పూను వంట సోడా తీసుకుంటున్నానండి. పిండి కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ, మరీ చిక్కగా వద్దు, అట్లాని పల్చగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇట్లా లూజ్గా ఉండకూడదు, అట్లాని చిక్కగా ఉండకూడదు. ఈ లెవెల్లో ఉంటే సరిపోతుంది. ఇట్లా మీడియంగా కలుపుకుంటేనే పూస చక్కగా దిగుతుంది. ఇప్పుడు మనం పూస వేసుకుందామా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని మనం చక్కెర పాకంకి రెడీ చేసుకుంటున్నాము. ఇట్లా స్టవ్ ఆన్ చేసి చక్కెర కరిగేదానికి హైలో పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. తీగ పాకము మరీ ముదురుగా కాకూడదు, అట్లాని లేతగా ఉండకూడదు పాకము. కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందండి. మరీ ముదురుగా ఉన్నా చక్కెర చక్కెరగా ఉంటుంది లడ్డు. లేతగా ఉంటే కొంచెం తినేదానికి చాలా బాగుంటుందండి, మృదువుగా. ఒక కడాయి పెట్టుకొని ఒక 1 లీటర్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుందాం ఫ్రెండ్స్. పాకం రెడీ అయ్యేలోపు ఫస్ట్ పాకంని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత పిండి కలుపుకునే టైంలో మనం పట్టించుకొని రెడీ చేసి ఉంచుకోవాలండి. మళ్ళీ ఎక్కువగా కాగకూడదు ఆయిల్, అట్లానే తక్కువగా ఉండకూడదు. ఎక్కువగా కాగితే పొగ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే రెడీ అయిపోయింది, లేవాకం వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, లడ్డుని పూస పోసుకోవడానికి ఇట్లాంటిది హోల్స్ హోల్స్గా ఉండే ఒక చిల్లులు గంటని తీసుకున్నానండి. ఇందులో పిండి పంపితే డాట్స్ డాట్స్గా దిగుతుంది. ఇప్పుడు అది కూడా చూపిస్తాను. దీంట్లో పిండి దింపుకొని ఇట్లా చూడండి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దిగుతుంది. ఇట్లాగా రుద్దడం వల్ల గరిటతో ఇట్లా రుద్దితే కిందకి దిగుతుందండి బాల్స్ బాల్స్గా.
మరీ పలుచగా ఉంటే ఏంటంటే అది అట్టులాగా అయిపోతుంది, ఒక లైక్ అప్పడం లాగా అయిపోతుంది. ఇట్లా మీడియంగా కలుపుకోవడం వల్ల పూస పూస తగలకుండా ఉంటుందండి. అప్పుడే బాగా వస్తుంది లడ్డు. ఇట్లా రౌండ్గా బాల్స్ బాల్స్గా దిగాలి. లడ్డుకి మీడియంగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇట్లా మనం ఒక పూస ఒత్తుకొని చూసుకుందాం కాలిందా లేదా అనేది. ఇంకా కొంచెం కాగాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కాలితే సరిపోతుంది. మరీ ఎర్రగా బాయిల్ అవ్వాల్సిన పని లేదు.
దిగేసి
ఒక్క బాల్ మనం ప్రెస్ చేసి చూసుకోవచ్చు పిండి ఉందా లేదా. ఈ పూస అంతటిని పాకంలో వేసేసుకుందాము.
లేదా అని.
ఇంకొకసారి వేస్తున్నానండి.
ఇలాగే మొత్తం పిండిని
ఇట్లాగే గరిటతో రుద్దుతూ ఉంటే కిందకి బాల్స్ బాల్స్గా పూస దిగుతుంది. కొంచెం మెల్లిగా చేసుకోవాలి పూస వరకు. మరీ ఎర్రగా బాయిల్ అవ్వాల్సిన పని లేదు, కొంచెం లైట్గా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పాకంలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. అంతా పిండిని ఇట్లాగే రెడీ చేసుకోవాలండి. కాల్ చేసుకొని మనం పాకంలో వేసేసుకోవాలి. లాస్ట్లో అంతా చల్లారాక ముద్దలు కట్టుకోవాలండి. కొంచెం మీడియం వేడిగా ఉన్నప్పుడే నెయ్యితో లడ్డూలు కట్టేసుకుందాము. అంతా ఇలా రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
బాగా అంతా ఇట్లా కారపూసని వేసుకొని చక్కెర పాకంలో వేసేసుకొని పిండి అంతా ఇట్లా కాల్చేసి రెడీ చేసి ఉంచానండి. ఇప్పుడు మనం ఇట్లా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. 1 కేజీ పిండి మనం ఇట్లా లడ్డు చేసుకుంటున్నాం కదా, 12 ఏలకుల్ని ఇట్లా కచ్చాబిచ్చగా దంచుకొని ఈ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం కాజు వేయించుకొని కాజు కిస్మిస్ కూడా రెడీ చేసుకుందాము. జీడిపప్పుని ఎండు ద్రాక్షని ఇట్లా బాగా దోరగా నెయ్యిలో వేయించుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా మనం యాడ్ చేసేసుకుందాము. ఇందులోనే గీ యాడ్ చేసుకుంటున్నామండి. గీతోనే మనం ముద్దలు కట్టుకోవాలి. నెయ్యి బాగా కలుపుకుంటూ చేతులకు పూసుకుంటూ లడ్డూలు చుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే మా అత్తమ్మ రెసిపీ. మా అత్తమ్మ బాగా చేస్తుంది లడ్డూలు. మా అత్తయ్యతోనే చేయిస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు లడ్డూలు కట్టేసుకుందామా ఫ్రెండ్స్? లడ్డూలు కట్టకపోతే ఇది boondi అవుతుందండి. boondi అంటే కూడా చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఇట్లా చేసేసుకొని ఆరబెట్టేసుకుంటే ఇది boondi అయిపోతుంది. దీన్ని ముద్దలు కట్టుకుందాము.
లేత పాకం అండి, అందువల్ల స్మూత్గా వస్తుంది ladoo. ముదురు పాకం అయితే చక్కెర చక్కెరగా ఉంటుంది పైన. లేత పాకం వల్ల నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఇట్లా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అన్ని లడ్డూలు కట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ladoo రెడీ. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. లడ్డూలు తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.